కార్తీక పురాణంలో 22వ రోజు కథ పురంజయుడికి వశిష్ఠుడు కార్తీక వ్రతమును ఉపదేశించుట మరియు పాప పరిహార మార్గము గురించి వివరిస్తుంది. ఈ కథ సత్యధర్మరతి పురంజయుడిని తీర్థయాత్రకులకు తీసుకెళ్లడం నుండి ప్రారంభమవుతుంది. తీర్థయాత్రలు, వశిష్ఠుని దర్శనం, పశ్చాత్తాపంలో ఉన్న పురంజయుడిని అతని స్నేహితుడు సత్యధర్మరతి ఓదార్చి వారు చేయదగిన పాప పరిహార మార్గాన్ని అన్వేషిస్తారు. పుణ్యనదులలో స్నానం చేస్తూ వెళ్తారు. ఎక్కడ చూసినా తమ పాపభారం పోలేదు. అప్పుడు సత్యధర్మరతి సలహాపై ఇద్దరూ వశిష్ఠ మహర్షి ఆశ్రమాన్ని దర్శిస్తారు. మహర్షి పాదాలకు నమస్కరించి పురంజయుడు తన దురాచారాలను, పశ్చాత్తాపాన్ని వివరిస్తాడు. వశిష్ఠ మహర్షి ఉపదేశం. పురంజయుడి వినతిని ఆలకించిన వశిష్ఠ మహర్షి దయతో ఇలా ఉపదేశిస్తారు. కార్తీక వ్రతం. ఓ రాజా, నీ పాపలన్నీ నశించిపోవాలంటే నీవు వెంటనే కార్తీక మాస వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతం ఎంతో ఉత్తమమైనది. ఉదయమే స్నానం. కార్తీకంలో ప్రతిరోజూ ఉదయము స్నానం చేసి భక్తితో శివకేశవులను పూజించాలి. భోజన నియమం. పితృదేవతల నిమిత్తం, బ్రాహ్మణుల నిమిత్తం భోజనం పెట్టి అనంతరం మితంగా భుజించాలి. అహింస. ఎవరినీ ద్వేషించకుండా అహింసను పాటిస్తూ సత్యమునే మాట్లాడాలి. దానం. శక్తికి తగినంత దానం చేయాలి. ఫలము, పాప పరిహారము. వశిష్ఠుడు ఇంకా ఇలా చెబుతాడు. మహాపాపులైనవారు కూడా కార్తీక వ్రతాన్ని ఆచరిస్తే వారి పాపాలు వాయువు పర్వతాన్ని చెదరగొట్టినట్లుగా నశించిపోతాయి. వెంటనే కార్తీక వ్రతాన్ని ఆచరించు. ముగింపు. ఈ విధంగా వశిష్ఠ మహర్షి ఉపదేశం మేరకు పురంజయుడు కార్తీక వ్రతాన్ని ఆచరించడానికి, తన పాపాలను పోగొట్టుకోవడానికి సంసిద్ధుడై ఆశ్రమంలోనే ఉండి నియమనిష్టలతో వ్రతాన్ని మొదలుపెడతాడు. కార్తీక మహాపురాణంలో 22వ రోజు కథ సమాప్తం. ఓం నమః శివాయి, ఓం నమః శివాయి, ఓం నమః శివాయి.